హ్మ్.
ఆ రోజున ఎన్ని రోజుల్లో ఇస్తామని చెప్పారండి? నేను ఎన్నోసార్లు చెప్పా, ఇవాళ జ్యోతి రాశాడు.
హ్మ్.
రెండు వేల పద్దెనిమిది నాటికి వాళ్ళకి ఫ్లాట్లు ఇస్తామన్నారు. రెండు వేల పద్దెనిమిది నాటికి.
అవును. హ్మ్.
ఆ రోజున మొత్తుకున్నా నేనే, ఇచ్చేయండి సార్ బాగుపడిపోతుంది రాష్ట్రం.
అవును.
వంద సార్లు మాట్లాడుకున్నాం మనం. అప్పుడు హైదరాబాద్లో చేసేవాళ్ళు మీరు షూట్, పార్కుల్లో కూర్చుని.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అప్పుడు కూడా నేను మాట్లాడా, వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇస్తే మనకి డెవలప్మెంట్ కంప్లీట్గా గ్రోత్ అనేది గవర్నమెంట్ చేతిలో అనేది తప్పు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఆ రోజున కనుక చంద్రబాబు గారు ఇచ్చేసి ఉంటే, ఎందుకంటే ఆ రోజున టెంపర్ ఉంది. ఇప్పుడు నేనే హైదరాబాద్లో ఉద్యోగం మానేసి ఎందుకు విజయవాడ దాకా వచ్చా, కసి ఉండేది ఆ రోజున.
హ్మ్. హ్మ్.
రాష్ట్రం విడిపోయేటప్పుడు ఇంత ఘోరంగా అవమానించి విడగొట్టారా మనకి, మన రాష్ట్రంలో ఛానళ్ళు ఎందుకు పెరగకూడదు అనేసి పరిగెత్తుకుని వచ్చిన నేను.
హ్మ్. హ్మ్.
ఆ రోజున మన వీడియోలు అట్లాంటి వీడియోలు వైరల్ అయినాయి. ఏది రాష్ట్రానికి సంబంధించి పాజిటివ్ వీడియోలు మీరు గుర్తుకు తెచ్చుకుంటే అవి వైరల్ అయినాయి ఆ రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
అంటే పాజిటివ్ ఆ రోజున మనం గవర్నమెంట్ని ఫీల్ అవుతున్నది ఏంటంటే లో వేగం డెవలప్ కావాలన్నట్టు. ఆ రోజున ఏంటి, ఆ రైతుకి ఇస్తే ప్రైవేట్ అన్నటువంటిది ఇచ్చేసినప్పుడు రైతు ఏం చేస్తాడు, డెవలప్మెంట్కి ఇచ్చుకుంటాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరే ఇందాక అన్నారు ఐదు వేల గజాలు ఉన్న ఒక అతను ప్లాటు, నేను జ్యోతి రాసిన దాంట్లో చదివా నేను, ఐదు వేల గజాల ప్లాట్ తీసుకున్నాడు ఒక అతను ఐదు ఎకరాలు ఇచ్చినందుకు గాను.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
ఈ ఐదు వేల గజాల ప్లాట్ ఇప్పుడు విడదీయడానికి వీల్లేదంటాడు. ఆ రోజున ఉన్న టెంపర్మెంట్లో ఈ ఐదు వేల గజాలు ఉంటే ఒక అరడజన్ అపార్ట్మెంట్లు, రెండు షా లేదా షాపింగ్ మాల్స్ నాలుగు వస్తాయి,
అదే కదా! హ్మ్. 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 అవును.
నాలుగు షాపింగ్ మాల్స్ వస్తాయి.
హ్మ్. అవును.
లేదా ఒక పెద్ద సినీ దాన్ని ఏమంటారు థియేటర్ కమ్ షాపింగ్ మాల్ కట్టేయచ్చుగా, theatre cum shopping mall like P V P Vijayawada.
అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
P V P అంతే కదా, ఎకరమే కదా అది, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నట్టుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఆ స్థాయిలో కడతారు కనీసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎకరంలో అంటే ఐదు ఐదు వేల ఎకరా గజాలంటే ఎకరం మీద ఇరవై గజాలు అంతే కదా, నాలుగు వేల ఎనిమిది వందలు కదా ఎకరం అంటే, ఎకరం మీద రెండు వందల గజాలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత పెద్దది రాజధాని ప్రాంతంలో ఉంటే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కమ్ థియేటర్ కడితే ఏ రేంజ్ ఉంటుంది?
హ్మ్.
అట్లాంటి ఎంతమంది కట్టుంటారు, డెవలప్మెంట్కి ఇచ్చేస్తారు కదా.
హ్మ్.